ఆదోని మండల పరిధిలోని సలకలకొండ గ్రామానికి చెందిన గుర్రాల రాముడు, ఈరన్న అనే రైతులు నెల క్రితం పట్టణంలోని గీతా సీడ్స్ అనే దుకాణంలో పుచ్చకాయ సీడు విత్తనాలు కొని తమ పొలంలో వేయగా దిగుబడి రాకపోవడంతో దుకాణ యజమానిని నిలదీశారు. దుకాణం యజమాని స్పందించకపోవడంతో పట్టణంలోనే పాత బ్రిడ్జి పక్కన ఉన్న దుకాణం ముందు రోడ్డుపై రైతులు బైఠాయించారు. అధికారుల పర్యవేక్షణ లోపంతో రైతుల జీవితాలతో ఆడుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేసే వరకు గీతా సీడ్స్ దుకాణం తెరవకూడదని, మాలాంటి రైతులను మోసం చేయకూడదని సలకలకొండ గ్రామ రైతులు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో వీరారెడ్డి, గుర్రాల రాముడు, ఈరన్న, ఎల్లారెడ్డి, నగేష్, నరసన్న తదితరులు పాల్గొన్నారు.
ఇది ఇష్యూ పెద్ద చేసుకోవద్దు అని చెప్తున్నాను మామ. అన్న అన్న న్యూస్ కాదన్న, మేము విత్తనాలు తీసుకునేది మిమ్మల్ని చూసి మీరు షాప్ లో ఉండేది, మీరు ఇచ్చేది. మరి ఇప్పుడు అన్న అంటాడు, అన్న పోయి పైన అంటాడు, దానికి ఎవరు పరిష్కారము? మరి ఇప్పుడు రెండు ఎకరాలు కలంకాయ పెట్టినాం మామ, దానికి ఏం ఇంతింతే కాయలు. ఇతని ఆ చేను ఈ చేను ఆడు చూసిరాప ఇటు చూసిరాప. ఈరోజు పద్దున్నుంటి మూడు తోటలు చూపించినారు, మూడు తోటల్లో కూడా అట్లే ఉన్నాయి. వాళ్ళకి నీళ్ళు కట్టలేరు, అది కట్టలేరు అంట. మరి మనకి నీళ్ళు కూడా ఫుల్ ఉన్నాయి. మళ్ళీ దీనికి ఏమి నీళ్ళు కట్టినాము, తొమ్మిది మాటలు మందు కొట్టినాము.
అవి కూడా
ఒక్క తోట అయితే ఏమో నీకు, మా ఊర్లో కూడా ఒక్కో ఒక ఎకరా ఒక దగ్గర ఉంది, ఒక ఎకరా ఒక దగ్గర ఉంది.
అదే ఇద్దరు వేసినారు.
మళ్ళీ రెండు రెండు ఆటలు పరిష్కారం ఏమి?
నేను పరిష్కారం కాదు చెప్తున్నా. మేము సీడు మీకు ఇప్పుడే ఇప్పుడు ఉన్నది సీడ్ ఇస్తాం, ఇవి రేపు సీజన్లో వేయండి. మీరు
రేపు సీజన్ వరకు కదన్నా, ఇప్పుడు జరిగిందే చూడు, దానికి ఏమి మళ్ళీ దేని నుండి
జరిగింది సీడ్ నుంచి కాదు కదా అంటున్నా. అట్లా మీరు మెయింటెనెన్స్ నుంచి ఉంటుంది.
ఏం తొమ్మిది సార్లు మందు,
మందు కాదు, మందు కొడితేనే అయిపోయి అనుకోవద్దు, దాన్ని కరెక్ట్ టైంలో కరెక్ట్ మందు కొడితే అవుతుంది.
మళ్ళీ మరి కరెక్ట్ టైంలో కరెక్ట్ మందు కొట్టినందుకే ఒక్కసారిలే మీరు చెప్పినట్లు ఒక్కరిది కరెక్ట్, రెండో వ్యక్తిది ఏమంటది?
సరే ఓకే అప్ప, ఇప్పుడు వేరు ఏదైనా కావచ్చు. ఇప్పుడు నేనేమంటున్నా, వాతావరణం కూడా ఇప్పుడు దానికి అనుకూలించాలా.
ఎట్లా
ఎట్లా ఇప్పుడు day time temperature, night time temperature.
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, రైతుకు న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
నేను ఎకరం బావుకు కలంగడికాయ పెట్టినాను, ఇరవై ఒక్క ప్యాకెట్ ఇటు తీసుకుపోయినాను గీత అంగిట్లాన. మా అన్న మాటలు వస్తా కానీ ఈ అంగిట్లాన మాకు సంబంధం లేదంటున్నారు. దానికి ఈ రోజు ధర్నా పెట్టుకున్నాము. మా కాయలు అంటే డెబ్బై రోజులైంది, మా కాయ వచ్చింది ఇంతే.
ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు?
ఇరవై ఒక్క ప్యాకెట్ తీసుకున్నాను నేను.
ఎంత నష్టమైంది?
నష్టము యాభై వేలు పైనే కానీ తక్కువ అంటే లేదు.
ఇప్పుడు అంగట్లో అడిగితే ఏమంటున్నారు?
అంగిట్లో అడుగుతుంటే వాళ్ళు ఏం ఏం మాకు సమాధానం చెప్పడం లేదు. మీరు బయటకు పో అంటుంటారు అంతే, మాకు మమ్మల్ని బయటకు పో అంటుంటారు అంతే. దానికి మా వీడియోతోనే మాట్లాడండి. మాకు న్యాయం కావాలా.
గ్రామము ఆదోని మండలము సలకలకొండ గ్రామము రెండు ఎకరాల కలాంగడం పెట్టి పెట్టడం జరిగింది. గీత అంగడిలో విత్తనాలు తీసుకోవడం జరిగింది. అదే విధంగా డెబ్బై ఐదు రోజులు కావడంతో ఇంతవరకే కాయలు ఇంతనే సైజు ఉన్నాయి, పెరగడం లేదు. దాదాపు వేరే వాళ్ళు చేనుల్లో పంట వేసింటే ఆడ బాగా వచ్చింది, అదే చేను పక్కలోనే చేను బాగుంది. వీళ్ళు వచ్చి ఇక్కడ గత వారం రోజుల నుండి కూడా తిరుగుతున్నాము, అయినా కూడా వీళ్ళు రెస్పాన్స్ కావడం లేదు. ఈ మా ఓనర్ రావాలా వాళ్ళు రావాలా అని చెప్పడం జరుగుతుంది. కానీ ఇక్కడికి వచ్చి ప్రజా సంఘాలు బసాపురం గోపాల్ అన్న గారు కూడా వచ్చి మాట్లాడుకోవడం జరిగింది. అదే విధంగా ఇక్కడికి వచ్చి మేము ఒక ఎకరాకు వచ్చేసి యాభై వేల రూపాయల దాకా ఖర్చు వచ్చింది. రెండు ఎకరాలు లక్ష రూపాయల దాకా ఖర్చు వచ్చింది. మళ్ళీ దీనిపైన ఏవో వర్గాలు వీళ్ళు స్పందించకపోతే దీనిపైన ఏవో వర్గం పోయి ముందుకు తీసుకుపోయి రేపొద్దున ప్రజా సంఘాలని రైతుల్ని కలుపుకొని పోయి ముందుకు తీసుకొని ఆర్డీఓ దగ్గర కూడా ఆర్డీఓ ఆఫీస్ దగ్గర పోయి కూడా మేము రైతుని ధర్నా చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా దీనికి వెంటనే స్పందించాలని కోరుతున్నాం. నా పేరు వీరారెడ్డి, సలకలకొండ. సలకలకొండ.
రమేష్, సుమారు గీతా సీడ్స్ అంగిట్లో వీరభద్రగౌడు అనే యజమాని అంగిట్లోన సలకలకొండ గ్రామ రైతులు రాముడు
ఈరన్న
ఈరన్న రైతులు సుమారు కల్లంగడ విత్తనాలు తీసుకొని పోయి డెబ్బై రోజులు అయింది.
డెబ్బై ఐదు రోజులు అయింది.
అయినా ఇంతవరకు కూడా పింజిరాల కాయరాలు ఏం రాలేదు. నీళ్లు ఇళ్ళు అన్ని ఉన్నా కూడా సుమారు ఎకరాకు ఒక యాభై వేలు పెట్టుబడి పెట్టింటారు. కాబట్టి సుమారు రెండు ఎకరాలకు గాను లక్ష రూపాయలు అయింది.
లక్ష.
అయినా ఈ రోజు రైతులందరూ కలిసి ఈ రోజు గీతా స్వీట్స్ అంగడి ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. రైతులకు న్యాయం జరుగుతున్న పక్షంలో వాళ్ళ అంగడికి లైసెన్స్ రద్దు చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున రైతు సంఘం నాయకులు బాసాపురం గోపాల్ గారు డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఎందుకంటే ఇప్పుడు అగ్రికల్చర్ ఏవో గారు కూడా అందుబాటులో లేనందువలన ఆయన వచ్చిన సంవత్సరంలో రైతులందరూ కలుపుకొని ఆయన ఏవో గారు కూడా రిపోర్ట్ చేస్తామని తెలుపుతూ విరమించుకుంటున్నాను.